యువత ప్రేమ పేరుతో నేరాల బారిన పడుతున్న నేపథ్యంలో వారిలో మార్పు తెచ్చే విధంగా లవ్ అండ్ క్రైమ్ మూవీ నిర్మించడం జరిగిందని చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా చిత్ర విశేషాలు తెలియజేసేందుకు నగరంలో విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
విలేకరులందరికీ నా నమస్కారాలు. సారీ సార్, ముందుగా పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. నేను ఈ సంవత్సరం కొత్తగా మూవీ తీయాలనేసి ఉదయ్ గారు చెప్పగానే ఎంత బడ్జెట్ అవుద్దని అడిగారు. తక్కువ బడ్జెట్లో తీద్దామనేసి ఉదయ్ గారు చెప్పగానే అంత తక్కువలో బడ్జెట్లో సినిమా అవుతుందా లేదని అడిగాను. నీకు ఎందుకు నేను చే తీస్తాను, తీసి చూపిస్తాననేసి అన్నారు. అందుకనే నాకున్నంతలో నా నాకు తోచినంత నేను సాయం చేశానే తప్ప ప్రొడ్యూసర్గా ఇవ్వాలని కాదు. ముందుగా ఎవరైనా ఎదుగుదల కావాలని కోరుకున్న వాళ్ళకి వాళ్ళకి సాయం చేయడంలో ముందుండాలని నేను కోరుకుంటున్నాను. అందుకని ఆయన తక్కువ బడ్జెట్లో తీస్తానని సినిమా తీయడం సాధ్యమేనా అవుతుందా లేదా అనేసి నేను ఆలోచించినా ఆలోచించకపోయినా ఆయనకి నేను సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో తప్ప నేను ప్రొడ్యూసర్ చేయాలని కాదు. కానీ తక్కువ బడ్జెట్లో మంచి సినిమా తీశారు, అందరూ చూసి ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రిలీజ్ డేట్ ఎప్పుడు? డేట్ ఎప్పుడు చెప్పండి.
డేట్ సెన్సార్ అవ్వాలి, తర్వాత డేట్ ఇంకా
సెన్సార్ అయిన తర్వాత డిసెంబర్లోనే.
డేట్ కన్ఫర్మ్ చేయలేదా?
సెన్సార్కి వెళ్తుందంటే డేట్ అనౌన్స్ చేస్తాం తొందరలో.
Okay okay.
అయితే సినిమా పేరు లవర్స్ క్రైమ్ అండి. నా పేరు ఉదయ్ కుమార్. ఫస్ట్ డెబ్యూ మూవీ తస్మాత్ జాగ్రత్త థియేటికల్ రిలీజ్ అది. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే ఎంత పనిచేసా చంటి సినిమా తెలుగు అండ్ గ్రాండ్గా రిలీజ్ అయింది. ఆ తర్వాత ఇప్పుడు బైక్ రేస్ మూవీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ రెడీగా ఉన్న సినిమా లవర్స్ క్రైమ్. ఈ సినిమా చాలా ఒక మ్యాజికల్గా స్టార్ట్ అయిందండి సినిమా. నాకు మధ్యలో ఒక ఫోర్ మంత్స్ గ్యాప్ వచ్చింది. అందువల్ల ఒక కథ రాసుకొని అందరినీ నేను నటిని అందరినీ ఎంపిక చేసుకున్నాను. సో అందువల్ల చాలా ఒక మిరాకిల్గా జరిగింది. సో ఈ విషయానికి వస్తే ఈ లవర్స్ క్రైమ్ సినిమా ముందుగా హీరో హీరోయిన్ నిహారిక అండ్ చందు చందు అబ్బాయి ఇప్పుడు చెన్నైలో ఉన్నాడు, అందుకు రాలేకపోయాడు. ఆ తర్వాత మా మేడం నిర్మలా గారు పరిచయం అయ్యారు, senior reporter madam, news reader Hyderabad. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి రాఖీ ఈ సినిమాలో మెయిన్ విలన్గా క్యారెక్టర్ చేశాడు, మంచి సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఆ తర్వాత సినిమా విశేషాలు ఏంటంటే సినిమా కేవలం ఒక పదకొండు రోజులు సినిమా షూట్ చేశాను మొత్తం అంతా. మధ్యలో గ్యాప్ వచ్చినా కూడా working days only eleven days సినిమాకి సంబంధించి. సినిమా అంతా రెడీగా ఉంది, సెన్సార్కి వెళ్తుంది ఇప్పుడు.
మ్, సినిమాలో ఆ ట్రైలర్లోనే ఒక రెండు బిట్లు రిలీజ్ చేసామండి. అది ఇన్స్టాగ్రామ్ రిలీజ్ చేసాం. ఒక రీల్ వచ్చేసి సెవెంటీ ఫోర్ మిలియన్ వ్యూస్ వచ్చాయండి. ఇది టీనేజ్ మూవీ. టీనేజ్ పవర్ ఏంటనేది ఆ ఇన్స్టాగ్రామ్లో తెలిసింది.
వెనక కొంచెం మాట్లాడకండి రా బాబు.
అదే సినిమా రిలీజ్ అయితే ఆ టీనేజ్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తారనేది తెలుస్తుంది అన్నమాట. సో అది ఈ లవర్స్ క్రైమ్ సినిమా. ఈ లవర్స్ క్రైమ్ సినిమాకి డైరెక్టర్గా నేను వర్క్ చేశాను. అండ్ నటీనటులు అండ్ కెమెరా డిపార్ట్మెంట్ మా శ్రీహరి గారు అండ్ వాళ్ళ అబ్బాయి ధనుష్, మా కోడెటర్ గారు ఆ, సూర్యనారాయణ గారు, అండ్ సపోర్టింగ్ రోల్స్ భూమిరెడ్డి రాజు గారు, స్వామి, నిహారిక, చందు, రాఖీ అందరూ చాలామంది హెల్ప్ చేశారు. ఓకే, ఇంక ఇంకేమైనా అడుగుతారండి?
సార్, టీమ్ టీమ్ ఏంటి చెప్పండి.
థీమ్ లవ్ అండ్ క్రైమ్ అండి.
సింపుల్ టీమ్ ఏంటి?
ఇది టీనేజ్ లవర్స్ బేసిక్గా లవ్ చేసుకుంటారు, అందరూ తెలిసిందే విషయం. కానీ కొన్ని పొరపాట్ల వల్ల అది క్రైమ్కి దారితీస్తుంది కొన్ని కొన్ని విషయాలు. సో ఆ థీమ్ అదండి, అందుకే లవర్స్ క్రైమ్ అని జరిగింది పేరు.
సార్, ఎక్కడెక్కడ షూటింగ్ తీశారు సార్?
మొత్తం వైజాగ్ అండి, వైజాగ్ అండ్ అరకు.
ఎంత బడ్జెట్ అయింది సుమారు? ఎంత బడ్జెట్?
ఆ, ఇది చెప్పాలండి, నిజంగా ఖచ్చితంగా చెప్పాలి.
సార్. అండ్ మా టీం అందరూ చాలా ఒక ఫ్యామిలీగా వర్క్ చేసి చాలా కష్టపడి ఈ సినిమా చేసాం. ఇది మాకు సినిమా కాదు, ఇది మాకు బిగినర్స్గా ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. సో ఇంకేమైనా అడగచ్చు అడుగుతారా?
ఒక క్వశ్చన్ అడగండి సార్. ఆ అమ్మాయి కాలేజ్ డ్రెస్లో ఎందుకు
మీ రోల్ మీ రోల్
మేడం, ఇంతకుముందు ఏ యాక్ట్ సినిమాలో యాక్టింగ్ చేశారు? ఇదే స్టార్టింగ్?
నో అండి, నేను సెకండ్ ఫిలిం ఇది నాది.
Second first film
ఎంత పని చేసే చంటి.
హీరోయిన్ కదా, కాలేజ్ డ్రెస్ ఎందుకు అనిపిస్తుంది?
అదే యూనిఫారంతో వస్తారు కదా, ఏంటి?
ఏం చెప్పను, కాలేజ్కి వెళ్తుంటే నన్ను రా ఇలా మీట్ ఉంది అని చెప్పి నన్ను ఇక్కడ తీసుకొచ్చేసారు.
సండే కూడా కాలేజ్ ఉంటుంది.
Special classes sir.
బాగా చదువుకున్న వాళ్ళకి కాలేజ్ ఆదివారం కూడా ఉంటాయి.
అదే పిక్చర్లో అదే ఉందా?
నాది ఒక స్టూడెంట్గా చేసా చేశాను. అండ్ ఇప్పుడు టీనేజర్స్ ఎలా అయితే ఉంటారు, వాళ్ళ బిహేవియర్ కానీ అవన్నీ నా రోల్లో చాలా చక్కగా కనిపిస్తాయి. అండ్ ఒక లవర్స్ ఉంటారు, బట్ ఇది క్రైమ్ వరకు వెళ్తుంది. సో చాలా ట్విస్టర్స్ ఉంటాయి మూవీలో. సో చక్కగా ఎంజాయ్ చేస్తారు పిల్లలందరూ.
క్రైమ్ అంటే ఎంజాయ్ చేస్తారా?
యా, ఇప్పుడు అన్ ఇప్పుడు టీనేజర్స్ అందరికీ ఆ, ఏదో ఒకటి చేసేయాలి అన్న ఆతృత ఉంటుంది కదా. సో
ఇన్స్టాలో చూసి.
అందుకే ఆదివారం పూట కూడా కాలేజ్కి వెళ్తాం.
నెక్స్ట్ రాఖీ.
చెప్పండి.
చెప్పండి, పేరు చెప్పి చెప్పండి.
ఇక్కడికి వచ్చిన ఆహు ఆహుతులందరికీ నమస్కారం అండి. నా పేరు రాకేష్, టాకీ అని పిలుస్తూ ఉంటారు షార్ట్గా. అండ్ ఇది నా first movie and two villain role. So ముఖ్యంగా డైరెక్టర్ అన్నయ్య ఉదయ్ కుమార్ గారు ఒక ఫ్యామిలీగా ట్రీట్ చేస్తూ ఇచ్చినటువంటి ఆ ఫ్రెండ్లీనెస్కి నేను ఫస్ట్ టైం అయినా కూడా పాత్ర చేయగలిగాను. అండ్ మిగతా మా కో ఆర్టిస్టులు కూడా అంతే సపోర్ట్ కూడా చేశారు. సో ఆ విధంగా చాలా తక్కువ రోజుల్లో ఇది అరకులో అండ్ వైజాగ్లో షూట్ అయ్యింది.
పర్లేదు పర్లేదు.
అండ్ ఉదయ్ గారు సింగిల్ హ్యాండెడ్లీ మొత్తం రాణించారండి మూవీని. So special thanks to him.